ఈరోజు మనం చర్చిస్తున్న అంశం చాలా సున్నితమైనది, కానీ చాలా ముఖ్యమైనది కూడా.
ఆ. అవును.
ఒక మతపరమైన ఆరాధన, ముఖ్యంగా పెద్ద శబ్దంతో పెట్టే పాటలు, చుట్టుపక్కల సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి?
హ్మ్.
అంటే మన విశ్వాసాన్ని స్వేచ్ఛగా ప్రకటించుకోవడానికి, ఇతరుల శాంతికి భంగం కలిగించడానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత ఎక్కడ ఉంది?
చాలా మంచి ప్రశ్న.
మన దగ్గరున్న ఈ ప్రసంగం క్రైస్తవ దృక్కోణం నుండే ఈ ప్రశ్నను లోతుగా విశ్లేషిస్తోంది. సరే, దీన్ని కాస్త విడమరిచి చూద్దాం.
అవును, ఇది చాలామంది ఆలోచించాల్సిన విషయం. అంటే ఈ ప్రసంగంలో వాళ్ళు చెప్పొచ్చేదేంటంటే, ఆరాధనలో సంగీతాన్ని తప్పుపట్టడం వాళ్ళ ఉద్దేశం కాదు.
ఓకే.
ఓకే, ఇదొక విమర్శ కాదు, మనల్ని మనం పరిశీలించుకోవడానికి ఒక పిలుపు లాంటిది. దీని శీర్షికలోనే మొత్తం విషయముంది. మన ఆరాధన రక్షణకు మార్గమా లేక ఇతరులకు అడ్డంకియా?
అడ్డంకియా?
ఆ.
ఆసక్తికరంగా ఉంది.
ప్రేమ, గౌరవం అనే సూత్రాల ఆధారంగా మన ఆరాధనా పద్ధతులు ఎలా ఉండాలి అని చర్చిస్తుంది. ఎవరినీ కించపరచకుండా విశ్వాసులను ఆలోచింపజేసే ప్రయత్నంలా ఉంది.
సరే, ఈ ప్రసంగంలో మొదటగా చెప్పిన విషయం చాలా ప్రాథమికమైనది, కానీ చాలా శక్తివంతమైనది. నిజమైన రక్షణకు మనం చేసే శబ్దానికి, ఆ డెసిబెల్స్కి అస్సలు సంబంధం లేదని చెప్తోంది. ఇది చాలా సూటిగా చెప్పిన మాట కదా?
ఖచ్చితంగా. ఇది క్రైస్తవ విశ్వాసానికి పునాదిలాంటిది. ఈ వాదనకు బలంగా ఆమ్, ఎఫెసీయులకు రాసిన పత్రికలోని ఒక వచనాన్ని ఉటంకిస్తుంది.
హ్మ్.
అక్కడ ఏమని ఉందంటే, కృపవలననే మీరు విశ్వాసము ద్వారా రక్షింపబడ్డారు. అది మీ వల్ల కాదు, అది దేవుని వరమే.
ఓకే.
అంటే రక్షణ అనేది మన క్రియల వల్ల, మన ఆర్భాటాల వల్ల లేదా మనం చేసే పెద్ద శబ్దాల వల్ల వచ్చేది కాదు. అది కేవలం దేవుని కృప, క్రీస్తుపై మన విశ్వాసం ద్వారా లభించే ఒక ఉచిత వరం అని ప్రసంగం నొక్కి చెబుతోంది.
కానీ నాకొక డౌట్ ఇక్కడ. పాత నిబంధన గ్రంథంలో, ముఖ్యంగా కీర్తనల గ్రంథంలో, తాళములతో సితారాలతో బూరలు ఊదుతూ యెహోవాను స్తుతించండి అని ఉంది కదా?
అవును, ఉంది.
హ్మ్, మహాశబ్దముగల తాళములతో ఆయనను స్తుతించుడి అని కూడా స్పష్టంగా ఉంది. అంటే శబ్దంతో కూడిన ఆరాధనకు బైబిల్లోనే ప్రోత్సాహం ఉన్నప్పుడు దాన్ని రక్షణకు ఆధారం కాదు అని చెప్పడం ఒక రకంగా ఆ వాక్యాలను తక్కువ చేసినట్టు అవదా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ ప్రసంగం ఆ వాక్యాలను తప్పుపట్టడం లేదు. ఆరాధనలో ఉత్సాహం, సంగీతం, పాటలు ఉండాలని బైబిల్ ఖచ్చితంగా ప్రోత్సహిస్తోంది. అయితే మనం సందర్భాన్ని అర్థం చేసుకోవాలి.
సందర్భమా?
అవును. కీర్తనలలో చెప్పబడిన ఆరాధన ఒక సమాజంగా కలిసి దేవుని సన్నిధిలో చేసే ఉత్సవం లాంటిది. అది విశ్వాసుల మధ్య జరిగే ఒక ఆనందకరమైన ప్రకటన.
రైట్.
కాని ఈ ప్రసంగం చర్చిస్తున్న విషయం అది కాదు. మన ఆరాధన మన సమాజం యొక్క సరిహద్దులు దాటి ఇతరుల జీవితాల్లోకి చొచ్చుకుపోయి వారికి ఇబ్బంది కలిగించే శబ్ద కాలుష్యంగా మారినప్పుడు ఏం చేయాలనేది ఇక్కడి ప్రశ్న.
ఓ.
అలాగా.
ఉత్సాహభరితమైన ఆరాధనకు ఇతరులను ఇబ్బంది పెట్టే శబ్దానికి మధ్య తేడాను గుర్తించమంటోంది.
అర్థమైంది. అంటే ఆరాధనలోని ఉత్సాహం తప్పుకాదు. కాని ఆ ఉత్సాహం ఇతరులకు ఆటంకంగా మారినప్పుడు మనం ఆత్మపరిశీలన చేసుకోవాలన్నమాట.
కరెక్ట్.
ఇది ఈ ప్రసంగాన్ని తరువాతి ముద్దాకు నడిపిస్తుంది. కేవలం వేదాంతపరమైన వాదనతో ఆగకుండా దీన్ని ఒక నైతిక, సామాజిక బాధ్యత వైపు తీసుకెళ్తోంది.
అవును.
నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అనే ఆజ్ఞను నేరుగా ఈ శబ్దం విషయానికి వర్తింపజేయడం చాలా ఆసక్తికరంగా అనిపించింది.
అవును, ఇక్కడే ఈ ప్రసంగం సిద్ధాంతాన్ని ఆచరణలోకి తెస్తుంది. మత్తయి సువార్తలోని వచనాన్ని ఉటంకిస్తూ ప్రేమ అనేది కేవలం ఒక ఫీలింగ్ కాదు, అది ఒక యాక్షన్ అని గుర్తుచేస్తోంది.
హ్మ్.
కొన్ని సూటి ప్రశ్నలు వేస్తుంది. రాత్రిపూట మన పెద్ద పాటల శబ్దం వల్ల పక్క ఇంట్లో అనారోగ్యంతో ఉన్న ఒక వృద్ధుడు నిద్రపోలేకపోతే మనం వారిని ప్రేమిస్తున్నట్టా?
ఆలోచించాల్సిన విషయమే.
మన మైకుల శబ్దం వల్ల రేపు పరీక్షకు చదువుకుంటున్న ఒక విద్యార్థి ఏకాగ్రత దెబ్బతింటే మనం వారికి సహాయం చేస్తున్నట్టా, లేదా వాళ్ళ చదువుకు ఆటంకం కలిగిస్తున్నట్టా?
మనం ఒక ఉదాహరణ తీసుకుని ఆలోచిస్తే ఇది ఇంకా స్పష్టంగా అర్థమవుతుందేమో అనుకుందాం. ఒక వీధిలో ఒక చర్చ్ ఉంది.
సరే.
అక్కడి విశ్వాసులు చాలా భక్తిపరులు. కాని ప్రతి ఆదివారం వాళ్ల ఆరాధన శబ్దం పక్కనే ఉన్న హాస్పిటల్లోని రోగులకు వినిపిస్తోంది.
ఓ.
వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఈ శబ్దం వారికి భంగం కలిగిస్తోంది. ఇప్పుడు ఆ చర్చ్ సభ్యులు తమ ఆరాధన ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తున్నారా, లేక తమ చర్యల ద్వారా దేవుని ప్రేమ సందేశానికి అడ్డంకిగా మారుతున్నారా?
సరిగ్గా. ఇదే ఈ ప్రసంగం అడుగుతున్న ప్రశ్న. ప్రేమ అనేది మన పొరుగువారి అవసరాలను గుర్తించి వారిని గౌరవించడం. మన ఆరాధనా స్వేచ్ఛ మనకి ఎంత ముఖ్యమో, మన పొరుగువారికి శాంతిగా జీవించే హక్కు కూడా అంతే ముఖ్యం.
నిజమే.
మన భక్తి చేష్టలు ఇతరులకు శాపంగా మారినప్పుడు మనం ప్రేమ ఆజ్ఞను ఉల్లంఘిస్తున్నామని ఈ ప్రసంగం చాలా ధైర్యంగా చెబుతోంది.
హ్మ్.
సువార్త యొక్క నిజమైన సాక్ష్యం ప్రేమైతే, ఇతరులకు ఇబ్బంది కలిగించే చర్య ఆ సాక్ష్యాన్ని బలహీనపరుస్తుంది. మన ఆరాధనా పద్ధతులు మన విశ్వాసం గురించి ఒక పాజిటివ్ సందేశాన్ని పంపాలి, నెగటివ్ సందేశాన్ని కాదు.
పొరుగువారి పట్ల ప్రేమ చూపించడం ఒక కోణమైతే, మనం ఆరాధించే దేవుని స్వభావం ఎలాంటిది అనే ప్రశ్న కూడా వస్తుంది కదా. మన ఆరాధనా పద్ధతులు ఆయన స్వభావాన్ని ప్రతిబింబించాలా వద్దా?
కరెక్ట్.
ఈ ప్రసంగం ఆ దిశగా కూడా వెళ్తున్నట్టుంది.
నిజమే, ఇది మరో ముఖ్యమైన వాదన. కేవలం ఇతరుల పట్ల శ్రద్ధ చూపడమే కాదు, మన ఆరాధన కూడా దేవుని స్వభావానికి అనుగుణంగా ఉండాలని చెప్తోంది. దీనికి ఆధారంగా ఒక కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట చూపిస్తుంది.
అన్ని మర్యాదగా క్రమముగా జరగవలెను.
మర్యాదగా క్రమముగా.
అవును, దేవుడు గందరగోళానికి దేవుడు కాదు, ఆయన శాంతికి క్రమానికి దేవుడని ఈ ప్రసంగం వాదిస్తోంది.
అంటే మనం ఆరాధించే దేవుడు శాంతిని, క్రమాన్ని ఇష్టపడేవాడైతే మన ఆరాధన కూడా ఆ లక్షణాలను కలిగి ఉండాలి.
అంతే.
గందరగోళం, అతిశబ్దం, ఇతరులకి ఇబ్బంది కలిగించడం వంటివి ఆహా దైవిక స్వభావానికి విరుద్ధమని ఈ ప్రసంగం యొక్క వాదన. ఇది చాలా లోతైన విషయం.
అవును.
ఆ ఆరాధననేది కేవలం మన భావోద్వేగాలను వ్యక్తపరచడమే కాదు, దేవుని స్వభావాన్ని గౌరవించడం, ప్రతిబింబించడం కూడా.
మీరు చెప్పింది అక్షరాల నిజం. దీన్ని బట్టి మనకు స్పష్టమయ్యేదేంటంటే, ఆరాధనా పద్ధతులను ఎంచుకునేటప్పుడు మనం మూడు ప్రశ్నలు వేసుకోవాలి.
ఓకే, ఏంటవి?
ఒకటి, ఇది నాకు ఎలా అనిపిస్తుంది? ఇది మన వ్యక్తిగత అనుభూతికి సంబంధించింది. రెండు, ఇది నా పొరుగువారిపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది మన సామాజిక బాధ్యత. మూడు, అన్నిటికంటే ముఖ్యమైనది, ఇది నేను ఆరాధించే దేవుని స్వభావాన్ని ఎలా ప్రతిబింబిస్తుంది? మన ఆరాధనా శైలి దేవుని గురించి తప్పుడు చిత్రాన్ని ఇతరులకివ్వకూడదు.
కరెక్ట్.
దేవుడు ప్రేమ, శాంతి, క్రమానికి అధిపతి అయితే మన ఆరాధన కూడా అదే సందేశాన్ని ఇవ్వాలి.
సహజంగానే ఈ వాదన విన్నప్పుడు నేను ఒక సాధారణ ప్రతిస్పందనను ఊహించగలను. బిగ్గరగా పాటలు పెట్టుకోవటం మా మత స్వేచ్ఛ, మా హక్కు, మమ్మల్ని ఆపడానికి మీరెవరు అని వాదించేవాళ్లుంటారు.
అవును, ఉంటారు.
వారికి కూడా ఈ ప్రసంగం సమాధానమిస్తుంది. ఈ భాగం చాలా క్లిష్టమైనది, కానీ ముఖ్యమైనది.
అవును, హక్కులు, స్వేచ్ఛ అనేవి చాలా శక్తివంతమైన పదాలు. ఈ ప్రసంగం దీనిని ఊహించి వన్ కొరింతీయులకు రాసిన పత్రిక ద్వారా చాలా సమతుల్యమైన సమాధానమిస్తుంది. మీ స్వేచ్ఛ బలహీనులకు అడ్డంకి కాకుండా జాగ్రత్తపడుడి అని.
ఓహో!
ఇది క్రైస్తవ స్వేచ్ఛ యొక్క సరిహద్దుల గురించి మాట్లాడుతుంది. మనకొక పనిచేసే హక్కున్నప్పటికీ ఆ చర్య ఇతరులకు అడ్డంకిగా మారితే ప్రేమ పేరిట ఆ హక్కును స్వచ్ఛందంగా వదులుకోవడమే నిజమైన క్రైస్తవ పరిణితి అని వివరిస్తుంది.
కాని ఇక్కడ ఒక సందిగ్ధత ఉంది. ఎక్కడ గీత గీయాలి? మన పొరుగువారి కోసం మన ఆరాధన శబ్దాన్ని తగ్గిస్తే మన విశ్వాసంలో రాజీపడుతున్నట్టు కాదా? ఇది మన విశ్వాసాన్ని పూర్తిగా నిశ్శబ్దం చేసే ప్రక్రియలో మొదటి అడుగు అవుతుందేమోనని కొందరు భయపడవచ్చు కదా?
అది చాలా సహజమైన భయం. కానీ ఈ ప్రసంగం ప్రకారం క్రైస్తవ నీతిలో స్వేచ్ఛకు నిర్వచనం వేరు. అది నాకు నచ్చింది నేను చేసుకునే స్వేచ్ఛ కాదు.
మరి?
ప్రేమతో ఇతరులకు సేవ చేసే స్వేచ్ఛ. మన హక్కులను ఇతరుల మేలుకోసం త్యాగం చెయ్యడం రాజీపడటం కాదు. అది క్రీస్తు చూపిన మార్గాన్ని అనుసరించడం.
అంటే?
ఆయన సర్వశక్తిమంతుడై ఉండి కూడా మానవజాతి కోసం తన హక్కులను, తన మహిమను వదులుకొని తనను తాను తగ్గించుకున్నాడు.
నిజమే.
కాబట్టి మన స్వేచ్ఛను మన పొరుగువారి శాంతి, శ్రేయస్సు కంటే గొప్పదిగా పరిగణించకూడదు. ఈ ప్రసంగం చెప్పినట్లుగా ఇతరుల శాంతిని హరించే విధంగా ఉపయోగించినప్పుడు ఒక హక్కు ఆయుధంగా మారుతుంది. అది దేవునికి మహిమను తీసుకురాదు.
అంటే నిజమైన బలం హక్కులను ప్రదర్శించడంలో కాదు, ప్రేమ కోసం వాటిని వదులుకోవడంలో ఉందని చెబుతోంది.
ఇది చాలా విప్లవాత్మకమైన ఆలోచన.
అవును.
సరే, బిగ్గర శబ్దం సువార్తను ప్రకటించడానికి సరైన మార్గం కాకపోతే మరి ప్రత్యామ్నాయమేమిటి? ఈ ప్రశ్నకు కూడా ఈ ప్రసంగం చాలా స్పష్టమైన సమాధానం ఇస్తున్నట్టుంది.
అవును, ఇది ఈ ప్రసంగంలో అత్యంత కీలకమైన భాగం. ఇది కేవలం ఏం చెయ్యకూడదు అని చెప్పి ఆగిపోలేదు. ఏం చెయ్యాలి అని ఒక సానుకూల మార్గాన్ని చూపిస్తుంది.
హ్మ్.
చాలా సూటిగా, బలంగా ఒక మాట చెబుతుంది. యేసు ఎప్పుడూ మీ పాటల శబ్దం వల్ల వారు నన్ను తెలుసుకుంటారు అని చెప్పలేదు.
వావ్! ఇది వినగానే ఒక్కసారి ఆలోచనలో పడతాం.
అవును, దానికి బదులుగా యోహాను సువార్త ప్రకారం ఆయన చెప్పిన మాటనిది హైలైట్ చేస్తుంది. మీరు పరస్పరం ప్రేమ కలిగి ఉండుట వలన మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు.
అది మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది. అసలైన సాక్ష్యం మన స్పీకర్ల నుండి వచ్చే శబ్దంలో కాదు, మన జీవిత విధానంలో ఉంది, మన చేతల్లో ఉంది.
కరెక్ట్.
వినయం, సహనం, పొరుగువారి పట్ల చూపించే గౌరవం, ఆచరణలో పెట్టే ప్రేమే నిజమైన సువార్త అని, డెసిబల్స్ కంటే జీవిత సాక్ష్యమే గొప్పదని వాదిస్తోంది. మనం ఏం చెప్తున్నామనే దానికంటే మనం ఎలా జీవిస్తున్నామనేదే ముఖ్యం.
ఖచ్చితంగా. అందుకే చివర్లో వన్ పేతృపత్రికలోని వచనాన్ని ఉటంకిస్తూ సమాజంలో మంచి సాక్షులుగా జీవించాలని పిలుపునిస్తోంది.
హ్మ్.
అన్యజనుల మధ్య మీ ప్రవర్తన మంచిదిగా ఉండనివ్వుడి. అప్పుడు వాళ్ళు మనల్ని దూషించినా మన మంచి పనులను చూసి దేవుణ్ణి మహిమపరుస్తారు.
ఓకే.
ఈ ప్రసంగం రెండు వ్యతిరేక దృశ్యాలను మన ముందుంచుతుంది. ఒకవైపు ప్రజలు మనల్ని చూసి ఈ క్రిస్టియన్లు వచ్చారంటే చాలు ప్రశాంతత ఉండదు అని అనుకోవడం.
అయ్యో.
మరోవైపు వాళ్లలాంటి పొరుగువారు ఉండటం మా అదృష్టం, వాళ్ళు నిజంగా ప్రేమ చూపిస్తారు, కష్టాల్లో ఆదుకుంటారు అని అనుకోవడం. ఈ రెండింటిలో ఏది క్రీస్తుకు నిజమైన సాక్ష్యం అని ప్రశ్నిస్తోంది.
హ్మ్. సమాధానం చాలా స్పష్టంగా ఉంది. మొత్తం మీద చూస్తే ఈ ప్రసంగం కేవలం శబ్దానికి సంబంధించింది కాదు.
కాదు.
సమాజంలో క్రైస్తవ సాక్ష్యం యొక్క స్వభావం ఎలా ఉండాలనే దానిపై ఒక విస్తృత వ్యాఖ్యానంలా ఉంది. మన చర్యలు ప్రజలను క్రీస్తువైపు ఆకర్షిస్తున్నాయా లేక దూరం చేస్తున్నాయా అనేది అసలు ప్రశ్న.
అవును, ఇది కేవలం విశ్లేషణతో ఆగిపోలేదు, ఒక కార్యాచరణకు పిలుపునిస్తోంది. ఇది చాలా శక్తివంతమైన రెండు వాక్యాలతో ముగుస్తోంది. అవి ఈ మొత్తం చర్చకు ముగింపు పలుకుతాయి.
అంటే మనం చర్చించుకున్నదంతా చూస్తే అసలు విషయం డెసిబెల్స్ కాదు, మనసులోని ఉద్దేశం అనిపిస్తోంది.
సరిగ్గా అదే.
దేవునికి కావాల్సింది మన ఆర్భాటం కాదు, మన అంకితభావం. శబ్దం కాదు, దేవునికి శరణాగతి చెందడమే ముఖ్యమన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఆ ప్రసంగం ముగింపులో సరిగ్గా ఇదే భావాన్ని రెండు వాక్యాల్లో పట్టి చూపించారు. మొదటిది, దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, డెసిబెల్స్ను కాదు.
హ్మ్.
రెండవది, రక్షణ శబ్దంలో కాదు, శరణాగతిలో ఉంది. ఈ రెండు వాక్యాలు ప్రసంగం యొక్క సారాంశాన్ని తెలియజేస్తాయి.
అద్భుతంగా ఉంది.
ఆరాధన దేవునికి మహిమను, సమాజానికి శాంతిని తీసుకురావాలని కోరుతూ హెబ్రీయులకు రాసిన పత్రికలోని వచనంతో ముగిస్తుంది. అందరితో శాంతిని, పరిశుద్ధతను అనుసరించుడి. ఇవి లేకుండా ఎవరూ ప్రభువును చూడలేరు.
ఈ విశ్లేషణ మొత్తం శబ్దం యొక్క ప్రభావం బయటి సమాజంపై ఎలా ఉంటుందనే దానిపై దృష్టి పెట్టింది. ఇది ఆరాధన స్వేచ్ఛను గౌరవిస్తూనే సామాజిక బాధ్యతను గుర్తు చేస్తుంది. అయితే ఇది నన్ను మరో ప్రశ్న వైపు నడిపిస్తుంది.
ఓ.
మనం బయటి ప్రపంచం గురించి మాట్లాడాము, కానీ ఇదే సూత్రం చర్చి లోపల ఎలా వర్తిస్తుంది? ఆరాధనా శైలి, దాని శబ్దం అదే విశ్వాసంలో ఉన్న వారిపై, అంటే సంఘ సభ్యులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
హ్మ్, మంచి పాయింట్.
నిశ్శబ్దంగా ధ్యానపూర్వకంగా ఆరాధించాలని కోరుకునేవారికి, ఉత్సాహభరితమైన బిగ్గర సంగీతాన్ని ఇష్టపడేవారికి మధ్య ఒక సంఘం ఎలా సమతుల్యం సాధించాలి? ఇది మనం ఆలోచించాల్సిన మరో లోతైన విషయం.